కూడా వెనకబడిపోతున్నారు. ఆ వెనకబడిపోయిన ప్రజల్ని, అన్యుల్ని కూడా దేవుడు రక్షించాలని అడుగుతున్నాము, ప్రార్థన చేస్తున్నాము. మరి నశించిపోయే ఆత్మలు వెతికి రక్షించే దేవుడు మన కొరకు వచ్చిండు. ఏ ఒక్కరూ నశించిపోవడం ఆయనకి ఇష్టం కాదు దేవునికి. మరి దేవునికి నమ్మకంగా జీవించాలని ఆ దేవుడు ఎంతో ఆశపడుతుండు ప్రజలు. యేసయ్యా నీకు వందనాలు యేసయ్యా. ఈ ఉదయకాల సమయం నుంచి ఇదిగో ఈ వాగ్దానాన్ని బట్టి దేవుడు మరి కీర్తనల గ్రంథము 49వ అధ్యాయం 15వ వచనం, దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. నన్ను దేవుడు మరి ఒకప్పుడు పాప ఊబిలో పడి ఉన్నప్పుడు నన్ను దేవుడు నన్ను ఎంతగానో రక్షించి నన్ను వెలుగులోకి రప్పించి నన్ను దేవుని సేవ చేయాలని ఆశపడినందుకు నేను ఎంతగానో దేవుడు దీవించి ఆశీర్వదించిండు. నన్ను ఇలా నిలబెట్టుకుండు దేవుడికి నేనేమిచ్చి రుణం తీర్చుకోలేను. దేవుడైతే మరి నన్ను ఎంతగానో కాచి కాపాడిండు, మా కుటుంబాన్ని రక్షించిండు దేవుడు. మమ్మల్ని సంఘానికి సేవకి వాడబడుతున్నాం మేము ఇప్పుడైతే. మరి మా సంఘం మరి సంఘస్థులు కూడా వస్తున్నారు. చిన్న సంఘంగా ఉన్నాము. మరి మా సంఘం అయితే చిన్నగా ఉన్నది. మరి కార్యాలు అయితే దేవుడు మా పట్ల సంఘంలో ఎన్నో కార్యాలు చేస్తుండు దేవుడు. ఆ చేసిన కార్యాలు కంటికి కనిపించవు, చెవికి వినిపించవు. అట్టి కార్యాలు అయితే జరిపిస్తుండు దేవుడు. చిన్న సంఘం అయినప్పటికీ కూడా ఎన్నో కార్యాలు చేస్తుండు దేవుడు. గర్భఫలం లేని వాళ్ళకి గర్భఫలం ఇచ్చిండు, వివాహం లేని వాళ్ళకి వివాహాలు జరిపించిండు. మరి చదువుల్లోనూ ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తుండు దేవుడైతే. మరి సమస్యలన్నీ తీరుతున్నాయి. చిన్న సంఘం అయినప్పటికీ కూడా మా సంఘంలో అయితే ఎన్నో కార్యాలు చేస్తుండు దేవుడు. మరి ఆ చేసే కార్యాలకి మరి సాక్షులుగా కూడా ప్రజలు నిలబడుతున్నారు. చిన్న సంఘం మరి మా సంఘాన్ని పెద్ద సంఘంగా చేయమని దేవుని ఇంకా ఎంతో ప్రార్థన చేస్తున్నాం. మరి ఎవరైనా ప్రజలు తప్పిపోయి ఉన్నారు ప్రభా, మరి ఎవరో ప్రజల్ని మరి ఆ ప్రజలను కూడా మరి మేము కాపాడాలని దేవుడైతే మాకు ఒక సంఘానికి సేవకుడుగా సేవకురాలుగా ఎన్నుకున్నందుకు మరి మేము ప్రజల్ని రక్షించాలి. దేవుడు మన కొరకు ఎంతో సిలువలో వేలాడి త్యాగం చేసిన మూర్తి అయినా అయితే మన కొరకు రక్తం కార్చిండు, సిలువలో వేలాడిండు, 39 కొరడా దెబ్బలు తిన్నాడు మన కొరకు. మనం ఎంతో బాగుండాలి, ఎంతో రక్షించాలి, ఇంకా ఎంతో మంచిగా జీవించాలని మన కొరకు ఎంతో ప్రయాసపడి వచ్చిండు దేవుడు భూదేవి మీద.
మరి అటువంటి దేవుడి కొరకు మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? ఏమిచ్చి మేము రుణం తీర్చుకోలేము. మరి దేవుని గురించి తెలిసి కూడా సన్నిధికి రాలేకపోతున్నారు. మరి ఆ మనుషులను ఒక్కసారి వెతికి రక్షించమని అడుగుతున్నాం దేవుణ్ణి. మరి అటువంటి మనుషుల కోసం, అన్యుల కోసం, దేవుడి గురించి అయితే ఎవరైతే తెలుసుకోవట్లేదో వాళ్ళ కొరకు మేము ఎంతగానో ప్రయాసపడి ప్రార్థన చేస్తున్నాము. వాళ్ళ కొరకు మేమైతే ఎంతగానో ఉపవాసాలతో ఉండి నాయన మరి సంఘంలోనైనా సంఘ కాపురులుగా అంగలారుస్తున్నాం ప్రభా. మరి నాయన తండ్రి దేవుడు మీరందరూ ఆలకించినందుకు మీకు వందనాలు. మరి దేవునికి కూడా వందనాలు. ఈ వాక్యం ఈరోజు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని, ఈ వాక్యాన్ని బట్టి మరి మీ కొరకు నాయన ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ ఇబ్బందులతో ఉన్నారో, ఏ ఇరుకులతో ఉన్నారో ప్రభా, మరి వాళ్ళ కొరకు నైనా మేము కన్నీటితో మీ కొరకు నైనా రక్షింపబడాలని మా కన్నీరుతో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మీరందరూ ఒక్కసారి తలలు వంచితే దేవుని కొరకు నాయన ప్రార్థిద్దాం ప్రభా. మీ కొరకు నాయన మేము ప్రార్థిస్తున్నాం. ఒక్కసారి తలలు వంచండి మీరందరూ. మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మీ కొరకు నాయన రక్షించబడాలి ప్రభా. యేసయ్యా నీ కొందనాలు ప్రభా. ఏ ఒక్కరినైనా తండ్రి, ఏ ప్రజలు మరి ఏ అవసరతలతో ఉన్నారో ప్రభా, ఏ అక్కర్లతో ఉన్నారో ప్రభా, ఏ సమస్యలు, ఏ ఇరుకులు, ఏ ఇబ్బందులతో బాధపడుచున్నారో ప్రభా, ఆ బాధల్లోంచి నాయన రప్పించమని అడుగుతున్నాం తండ్రి. ఆ ఇరుకుల్లోంచి లేవనెత్తమని అడుగుతున్నాం ప్రభా. నీ కొందనాలు యేసయ్యా. అయ్యా అయ్యా నీ కొందనాలు, నీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి నాయనా నీ కొందనాలు ప్రభా యేసయ్యా. ఒక్కసారి నాయనా తండ్రి వాళ్ళని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం ప్రభా. ఎవరైతే నాయనా ఈ వీడియో ఎవరైతే వింటున్నారో ప్రభా, వాళ్ళని కూడా జ్ఞాపకం చేసుకో ప్రభా. వాళ్ళ కుటుంబాలనైనా దీవించబడాలి ప్రభా, రక్షింపబడాలి ప్రభా. అక్కర్ల అవసరతలు, సమస్యలు సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటూ ఇగో ప్రభా నాయన ఈ పాటల ద్వారా, ఈ వాక్యం ద్వారా, ఈ ప్రార్థన నిన్ను ఆలకించమని యేసయ్యా నీ కొందనాలు. సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ ఈ ప్రార్థన అవసరతలు నీ చేతులకు అప్పగించుకుంటూ నా చిన్న శుద్ధ ఆరాధనకి సమర్పించుకుంటూ యేసు పరిశుద్ధనామములో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.